అందరికీ నమస్తే. నా పేరు రాజ్ కుమార్. నేను విక్టరీ కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను. ఇలా వచ్చేసి మేడం వాళ్ళది జగ్గపల్లె గ్రామం. ఒక వారం రోజుల క్రితం పొలం అంత ఎర్రబడి దోమ పురుగు ఇట్లా ఉందని నాకు చెప్తే నేను విక్టర్ కంపెనీ warrior వాడమని చెప్పాను. అది కొట్టి 5 రోజులు అవుతుంది. మేడం వాళ్ళ మాటల్లో ఈ విక్టర్ warrior అనే మందు ఎలా పనిచేసిందో మేడం వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు అనామిక. మాది జగ్గేపల్లె గ్రామం, మండలం కాల్వ శ్రీరాంపూర్, జిల్లా మాది పెద్దపల్లి. మా పొలం వచ్చేసి ఒక 10 రోజుల క్రిందట దోమ ఈ కోసలన్నీ ఎరుపుగా ఉండి పొలం అంతా నీరసంగా కనిపించింది మాకు. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. వారం రోజుల కిందట విక్టర్ కంపెనీ తరపున రాజ్ కుమార్ అన్న ఈ warrior అనే మందుని వాడి చూడండి ఒకసారి అని చెప్పడం జరిగింది. మేము 5 రోజుల కిందట స్ప్రే చేసినాం ఈ మందుని. మాకు మంచి రిజల్ట్ అనిపిస్తుంది. దోమ కానీ ఈ ఎరుపు అనేది అసలు పూర్తిగా తగ్గిపోయింది. 100% అయితే నాకు పర్లేదు, బాగుంది, బాగా పనిచేసింది అని అయితే అనిపిస్తుంది. తప్పకుండా రైతులందరూ వాడి చూడండి. దోమ కానీ తెగుళ్ళు కానీ లేకుండా పూర్తిగా మా పొలం అనేది రికవర్ కావడం జరిగింది. రైతులందరూ వాడి చూడండి తప్పకుండా.